Hi, hello, namaste. Welcome back to my channel, my little angel world. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ అయితే తెలుసుకుందాం. ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసుంటారు అండ్ టైటిల్లో కూడా చూసుంటారు, తెలిసే ఉండిద్ది. ఏముంది జ్యోతి, రీయూజ్ అంటే మిగిలిపోయిన జాకెట్ ముక్కలతోటి ఏం చేస్తారు, బ్యాగులు కుట్టుకుంటారు అంతే కదా, అందరూ అదే చెప్తున్నారు, డస్ట్ దులుపుకుంటారు అనేసే కదా మీరు అనుకునేది. అలా ఏం లేదండి, ఇందులో నేను కొత్తగా చెప్తున్నాను. కొన్ని పాయింట్స్ అయితే నేను కూడా ఎక్కడ వినలా, ఈ నేను నా లైఫ్లో నేను ఇంప్లిమెంట్ చేసి నేను మీకు చెప్తున్నాను. అవి ఏమిటంటే, మన ఇంట్లో ఉన్న జాకెట్ ముక్కలు అని అంటే అందరూ పెట్టుబడికి పెట్టిన జాకెట్ ముక్కలే కాదండి. కొన్ని శారీస్లో మనకి ఇలాంటివి కూడా ఉంటాయి. ఏంటంటే మనం అస్సలకి వాటిని వాడమన్నమాట. అలాంటివి అంటే శారీస్కి వస్తాయి కదా, అలాంటి వాటికి కొన్ని చిన్నగా వస్తాయి లేస్ ముక్కల్లాగా, అంటే చిన్న 60-70 వస్తాయి అన్నమాట మీటరు. అలా వచ్చిన దాన్ని ఇలా మనము టజల్స్ లాగా, అంటే అదే శారీకి టాజల్స్ లాగా మనం కుట్టుకోవచ్చు. మన క్రియేటివిటీ అన్నమాట అది. ఎలా అయినా కానీ కుట్టుకోవచ్చు అండి మనకు నచ్చినట్టు. ప్లెయిన్ జాకెట్ ముక్క అయితే దాని చుట్టూతా ఇలా డిజైన్ చేసుకోవడము, లేదు అని అంటే హ్యాంగింగ్స్, వెనక బ్లౌజ్కి హ్యాంగింగ్స్ వేసుకుంటున్నారు కదా వాటిల్లాగైనా కానీ ఇదిగో ఇక్కడ ఇస్తున్నాను. ఇట్లా డిజైన్ ఉన్నదైతే ఓకే, డిజైన్ లేనిదైతే ఏం చేయాలి అని అంటే మనమే డిజైన్స్ చిన్న చిన్న కుందన్స్ కుట్టుకోవడము అండ్ స్టోన్ వర్క్ ఉన్నది చూసుకోవడము అలా అన్నమాట. ఇక అలానే అలా ఇలా ప్లెయిన్గా వచ్చినవి అయితే మనం ఏం చేస్తాము, మ్యాక్సిమం అందరు చెప్పేది ఏంటి, డస్ట్ దులపటానికి, లేకపోతే పూజ గదిలో వేసుకోవడానికి, గుమ్మాలు తుడుచుకోవడానికి అనే కదా చెప్తారు. అలా ఏమీ కాదండి, గుమ్మాలు తుడుచుకోవడానికి లేకపోతే పూజ గదిలో వేసుకోవడానికే కాదు, అలా కూడా చేసుకోవచ్చు, మంచి ఉంటేనే చేసుకోవచ్చు. ఇలా మిగిలిపోయిన ఈ పూజ గదికి ఎందుకు యూజ్ చేయాలండి? చక్కగా వీటితోటి మనం బ్లౌజెస్కి లైనింగ్ క్లాత్లు తీసుకుంటాం. కొంతమంది హ్యాండ్స్కి వేపించుకోరు, అలాంటి వాళ్ళకి ఈ 60-80 పాయింట్స్ ఉన్న బ్లౌజ్ పీసులు చక్కగా లైనింగ్ పీస్గా అవుతుంది. అప్పుడు మనకు ఒక 20-30 రూపీస్ సేవ్ అయినట్టే కదా. అలా సేవ్ అయినవి అన్నీ ఎత్తుకెళ్ళి మనం డిబ్బీలో వేసుకుంటే అటు డబ్బులకి డబ్బులు సేవ్, ఇటు మనకి హ్యాపీగా ఒక క్లాత్ వచ్చినట్టు ఉండిద్ది. ఎవరి తాహతకు తగ్గట్టు వాళ్ళు పెడతారు. సో మనం అట్లాంటి వాటిని కామెంట్ చేయకూడదు, అలానే చిన్నగా కూడా చూడకూడదు. ఎవరం కుట్టు పెట్టుకోము కదా, ఎంత మంచి జాకెట్ పెట్టినా కానీ నా శారీకి మ్యాచింగ్ లేదు అని అనుకుంటాం. ఇంక ఇలా వైట్గా లేకపోతే ప్లెయిన్గా ఉన్న బ్లౌజెస్ని ఏం చేయాలంటే, చాలామంది కుట్లు కుట్టడాన్ని అని అంటే చాలా ఇష్టం. అలా అని కొత్తది తీసి దాని మీద ప్రాక్టీస్ చేయాలంటే అస్సలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్నవి థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఏదైనా చేసుకోవాలి అని అంటే చక్కగా ఇలాంటి ప్లెయిన్ క్లాత్ల మీద వేసుకొని చక్కగా డిజైన్స్ కుట్టుకోవచ్చు. ప్రాక్టీస్కే కదా, ప్రాబ్లం ఏం లేదు. నచ్చినా నచ్చకపోయినా, కుదిరినా కుదరకపోయినా అది హ్యాపీగా మనం ప్రాక్టీస్కి ఒక క్లాత్ యూజ్ చేసినట్టే అయిద్ది. ఇంకా ఇలాగా వచ్చిన శారీస్లో బ్లౌజెస్ని నేను ఇది ఎప్పుడో నా చిన్నప్పుడు, సారీ నా కూతురు చిన్నప్పుడు అట్లా ఒక జుబ్బా కుట్టి పెట్టాను అనమాట. చాలా క్యూట్గా ఉండిద్ది. అది నేను ఇంట్లో దాచేసుకున్నా. ఇలా చాలా ఉంటాయండి, మనం ఆలోచించాలే కానీ చాలా ideas వస్తాయి. ఇక ఇలాగా ఉన్న వాటిల్ని మనము ఇప్పుడు కొంచెం డిజైన్గా ఉన్న బ్లౌజ్ పీస్ ఉంది అంటే శారీకి వచ్చింది, కానీ మనకు అది కుట్టించుకోవడం ఇష్టం లేదు. ప్లెయిన్గా కుట్టించుకొని దాని మీద మనము మగ్గం వర్క్ చేపించుకోవాలి అనుకుంటాం. మరి ఆ వచ్చిన శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని ఏం చేయాలి అని అంటే చక్కగా టాప్కి మనకి తగ్గట్టు మనం డిజైన్ చేపించుకోవచ్చు. ఊరికే ఎందుకు వదిలేయాలండి, మనకి జాకెట్గా పనికిరాదు కానీ ఒక టాప్.